Devara cinema మీద వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయాలు, డివైడ్ టాకు, సినిమా ఫ్లాప్ అయింది అనేటటువంటి వాదన, యావరేజ్ అనేటటువంటి కొందరి వాదన, ఓవరాల్గా దీనికి ముఖ్యమైనటువంటి కారణం రాజకీయాలు కూడా ఈ సినిమా ఫ్లాప్ టాక్ తెచ్చుకోవడంలో ఒక కారణమైనటువంటి వెర్షన్స్ టాలీవుడ్ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. ఓవరాల్గా చూస్తే కనుక సినిమాలో ఎన్టీఆర్ నటన్ని, Jr NTR నటన్ని ఎవరూ తప్పుపట్టలేకపోయినప్పటికీ అద్భుతమైనటువంటి నటనను ప్రదర్శించాడు, హావభావాలు వ్యక్తీకరించాడు, పౌరుషమైనటువంటి పాత్రలో ఆయన జీవించాడు అనే వాదనని సర్వత్రా అందరూ అంగీకరిస్తున్నప్పటికీ సినిమా మాత్రము భిన్నమైనటువంటి వెర్షన్స్ వినిపిస్తున్నాయి. చాలామంది అంటే జూనియర్ ఎన్టీఆర్కి బాగా అభిమానించేటటువంటి ఫ్యాన్స్ ఈ సినిమా హిట్ అయింది అని చెప్తున్నప్పటికీ మెజార్టీ ప్రజలు మాత్రము, మెజార్టీ ప్రేక్షకులు మాత్రము ఈ సినిమా యావరేజ్ అని చెప్పడము, ముఖ్యంగా నందమూరి అభిమానులు, తెలుగుదేశం పార్టీ వర్గాలు, కార్యకర్తలు, శ్రేణులు ఈ సినిమా ఫ్లాప్ అనేటటువంటి వెర్షన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడము, ఓవరాల్గా చూస్తే ఎక్స్పెక్టెడ్ ఫిగర్ ఏదైతే ఉందో రికార్డులు బదులు కొట్టేస్తూ పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా కొత్త రికార్డులను రాస్తుంది అనుకున్నటువంటి అంచనాలు మాత్రం తప్పాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అంటే కలెక్షన్ల పరంగా చూస్తే కనుక తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఎక్స్పెక్టేషన్స్ ఏమాత్రం చేరుకోకపోవడం అనేది ఒక ఆశ్చర్యకరమైనటువంటి అంశంగానే టాలీవుడ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. 5 రోజుల కాల వ్యవధిలో ఈ సినిమా తెలుగు అంటే అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఈ చుట్టుపక్కల రాష్ట్రాల్లో తెలుగులో ఈ ప్రింట్లు రిలీజ్ అయినటువంటి ప్రాంతాలు అంటే బళ్ళారి కావచ్చు, బరంపురం కావచ్చు, ఇటువంటి ప్రాంతాల్లో ముఖ్యంగా 5 రోజుల్లో 200 కోట్ల వరకు వసూళ్లు చేస్తాయి అనేటటువంటి గ్రాస్ కలెక్షన్స్ ఉంటాయని అంచనాలు వేసుకున్నారు. కానీ కేవలం 85 కోట్లకే ఈ అంచనాలు పరిమితం కావడం, అంటే సగానికి కూడా రీచ్ కాకపోవడం అనేది ఒక విచిత్రమైనటువంటి చర్చనీయమైనటువంటి అంశము. తర్వాత ఖచ్చితంగా ఈ సినిమా ఫ్లాప్ అని తెలుగు రాష్ట్రాల్లో ఈ ఫిగర్స్ వెల్లడిస్తున్నాయి. నిజానికి Jr NTR ఒక పాన్ ఇండియా నటుడుగా సమర్థతను నిరూపించుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, ప్రతిభా వ్యుత్పత్తులు ఉన్నటువంటి యాక్టర్గానే చూడాల్సి ఉంటుంది. మనకి భారతదేశంలోనే ఏ నటుడికి లేనన్ని భాషలతోటి ఒక అనుబంధము, సహజ సిద్ధంగా సొంత మాతృభాషలాగా మాట్లాడగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి నటుడు. తెలుగు, కన్నడము, తమిళము, హిందీ, ఇంగ్లీషు, తర్వాత కొంతమేరకు పంజాబీ, ఇప్పుడు చూస్తే జపనీసు, ఇలా అనేక భాషల్లో అంటే దక్షిణాది ప్రాంతంలో ఉండేటటువంటి 4 భాషల మీద ఆయనకి కమాండ్ ఉంది. జాతీయ భాష అయినటువంటి హిందీ మీద కమాండ్ ఉంది, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అయినటువంటి ఇంగ్లీష్ మీద కమాండ్ ఉంది, మిగిలినటువంటి అంటే పంజాబీ లాంటి భాషలతో కూడా సంబంధం అనుబంధం ఉంది, మాట్లాడగలడు. ఇటువంటి పాన్ ఇండియన్ స్థాయి కలిగినటువంటి వ్యక్తిగానే మనం ఇతను చూడాల్సి ఉంటుంది Jr NTR. అయితే దేవర సినిమా ఎక్కడ దెబ్బతింది, అసలు దీనికి బ్యాక్గ్రౌండ్ ఏంటి, రాజకీయాలు ఒక ఈ వెనకాల పనిచేస్తున్నాయా అనేది ఓవరాల్గా తరచి చూస్తే కనుక ఖచ్చితంగా నందమూరి అభిమానులు టీడీపీ పాత్ర ఉంది అనేటటువంటి అనుమానాలు, సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే Jr NTR కెరీర్ నుంచి తొలి దశ నుంచి మొదట్లో జూనియర్ ఎన్టీఆర్ని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ, నందమూరి అభిమానులు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఓన్ చేసుకోలేదు. ఈయన తొలి దశలో మొదలుపెట్టిన కెరియర్ మొదలుపెట్టినటువంటి 99, 2000 ఆ ప్రాంతాల్లో చూస్తే జూనియర్ ఎన్టీఆర్ని ఎవరూ ఓన్ చేసుకోలేదు. అప్పటికి balakrishna ఏ ఎన్టీఆర్ వారసుడిగా నందమూరి ఫ్యాన్స్కి ఆరాధ్య దైవంగా ఉంటూ వచ్చారు. 2000 ఆ ప్రాంతంలో ఈయన 2-3 సినిమాలు తీసినప్పటికీ Jr NTR పెద్దగా హిట్లు కాలేదు. అయితే ఆ తర్వాత కాలంలో స్టూడెంట్ నెంబర్ 1 నుంచి Jr NTR దశ తిరిగింది. ఆది, సింహాద్రి ఈ సినిమాల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ని అంటే అప్పటికి balakrishna అంటే ఎన్టీఆర్ వారసుడైనటువంటి balakrishna హవా తగ్గుముఖం పట్టడము, హిట్లు లోపించడము, చాలా క్రమేపీ ఆయన యొక్క ప్రభావం క్షీణదశకు చేరుకోవడంతో ఒక ఆల్టర్నేటివ్ హీరో అంటే నందమూరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒక ఆల్టర్నేటివ్ హీరో గురించి ఎదురు చూస్తున్న దశలో జూనియర్ ఎన్టీఆర్లో ఉండేటటువంటి నటనా కౌశలము, హిట్లు సాధిస్తున్నటువంటి ఆ దశ చూసిన తర్వాత ఎన్టీఆర్ అభిమానులు, నందమూరి అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ని, తెలుగుదేశం పార్టీ వర్గాలు జూనియర్ ఎన్టీఆర్ని తమ ఫ్యాన్ బేస్లోకి తీసేసుకుంటూ తమ వారసు అంటే ఎన్టీఆర్ వారసుడిగా, నందమూరి వారసుడిగా గుర్తించి బ్రహ్మరథం పట్టడం అనేది జరిగింది. అప్పటి నుంచి చాలా అంటే ఈయన ఇమేజ్ అనేటువంటి స్టార్డమ్కి ఎక్స్ట్రా మైలేజ్గా తోడై నందమూరి అభిమానులు ఓన్ చేసుకోవడంతో balakrishna అభిమానులు కానీ, నందమూరి అభిమానులు కానీ, అంటే ఎన్టీఆర్ అభిమానులు కానీ వీళ్ళంతా ఓన్ చేసుకోవడంతో Jr NTR స్టార్డమ్ అనేది చాలా పెరిగిందనే చెప్పాల్సి ఉంటుంది. అంటే ఆయనలో ఉండేటటువంటి నటనకు తోడు, ప్రేక్షకాదరణకు తోడు ఫ్యాన్ బేస్ కూడా బలమైనటువంటి ఫ్యాన్ బేస్ ఏర్పాటైంది. నిజానికి ఈ ఫ్యాన్ బేస్ అంటే వారసులుగా వచ్చినటువంటి నటుల విషయంలో ఫ్యాన్ బేస్ అనేది చాలా కీలకంగానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు అంటే ఆ మెగా ఫ్యామిలీ అంటారు చూడు, మెగా ఫ్యామిలీ అంటే చిరంజీవి సొంతంగా తన దశాబ్దాల నటనతోటి కొన్ని లక్షల మంది అభిమానులు సంపాదించుకున్నారు. ఆయన తర్వాత వచ్చినటువంటి ఆ వంశం నుంచి వచ్చినటువంటి Pawan Kalyan కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, బన్నీ అల్లు అర్జున్ కావచ్చు, వీళ్ళంతా ఆయన అంటే మెగాస్టార్ చిరంజీవి ఏదైతే ఫ్యాన్ బేస్ నిర్మించాడో ఆ తరం నుంచి అంటే వచ్చినటువంటి వాళ్ళని ఆ ఫ్యాన్ బేస్ అనేది కొంతవరకు ఓన్ చేసుకుంటుంది. సొంతంగా వీళ్ళు ఫ్యాన్ బేస్ నిర్మించుకోవడం అంటే ఒక 30-35% మాత్రమే వీళ్ళకంటూ ఓన్గా అప్పటికప్పుడు వచ్చినటువంటి అభిమానులు ఉంటారు తప్ప మిగిలినటువంటి వాళ్ళు ఎవరైతే ఈ లెగసీని క్రియేట్ చేశారో ఆ లెగసీ నుంచి వచ్చినటువంటి వాళ్ళే డ్యూయల్గా అటు చిరంజీవిని అభిమానిస్తూ ఉంటారు, ఇటు Pawan Kalyan ని, ఇటు రామ్ చరణ్ని, బన్నీని, అల్లు అర్జున్ని అభిమానిస్తారు. అందువల్ల వీళ్ళకి ఒక ఫ్యాన్ బేస్ అనేది తయారవుతుంది. అందుకనే మనం మెగా అభిమానులు అంటారు. మెగా అభిమానులు అంటే అటు చిరంజీవి నుంచి Pawan Kalyan నుంచి రామ్ చరణ్ వరకు షేర్ చేసుకుంటారు. అంటే ఆ బేస్ ఉంటుంది. ఆ బేస్లో కొత్త ఓన్లీ వీళ్ళకంటే Pawan Kalyan కానీ రామ్ చరణ్ కానీ సొంతంగా ఉండే అభిమానులు 30% మించరు. మిగిలిన వాళ్ళంతా కూడా చిరంజీవి నుంచి మొత్తం వీళ్ళందరినీ అభిమానించేటటువంటి వాళ్ళే ఉంటారు. అందువల్ల మెగా అభిమానులు అంటారు. అలాగే ఎన్టీఆర్ అభిమానులు కానీ నందమూరి అభిమానులు కానీ balakrishna ని అభిమానిస్తారు, జూనియర్ ఎన్టీఆర్ని అభిమానిస్తారు. అంటే వీళ్ళందరూ ఇండివిజువల్గా జూనియర్ ఎన్టీఆర్కి ఉండేటటువంటి అభిమానులు 20-30% ఉంటే, ఎన్టీఆర్ నుంచి వచ్చినటువంటి అభిమానుల లెగసీ ఏదైతే ఉందో ఆ నందమూరి అభిమానులు వాళ్ళంతా 70% వరకు ఉంటారు. వీళ్ళ ఇలా ఫ్యామిలీ వారసత్వంతో నటులు వచ్చినప్పుడు ఈ లెగసీ అనేటటువంటిది క్రియేట్ అవుతూ ఉంటుంది. అందువల్లనే ఫ్లాపులు అయినప్పటికీ వాళ్ళు చాలా కాలం పాటు రంగంలో ఉండడానికి ఈ ఫ్యాన్ బేస్ దోహదపడుతుంది. నిజానికి నాగార్జున అక్కినేని ఫ్యాన్ బేస్ని చూస్తే కనుక అక్కినేని ఫ్యాన్ బేస్ నాగార్జునకి రావడం, తర్వాత నాగార్జున కుమారులైనటువంటి నాగ చైతన్య కానీ అఖిల్ కానీ చాలా హిట్లు అంటే చాలా ఫ్లాపులు చూసినప్పటికీ వాళ్ళు ఇంకా సినిమా రంగంలోనే హీరోలుగా కొనసాగుతారు. ఎందుకు? దానికి ప్రధానమైనటువంటి కారణం ఫ్యాన్ బేస్ ఉండడం, అక్కినేని ఫ్యాన్ బేస్ ఉండడం అనేది. అది ఈ నందమూరి ఫ్యాన్ బేస్ అనేటటువంటిది జూనియర్ ఎన్టీఆర్కి చాలా వరకు కలిసి వచ్చింది. తర్వాత ఆయన తెలుగుదేశాన్ని కూడా ఓన్ చేసుకున్నారు 2009 వరకు. 2009 వరకు జూనియర్ ఎన్టీఆర్ని, తెలుగుదేశాన్ని, నందమూరి అభిమానుల్ని విడదీసి చూడలేం. ఎందుకంటే ఆయన 2009లో తెలుగుదేశం పార్టీకి విస్తృతంగా ప్రచారం చేశారు, ఆయన ప్రమాదానికి గురయ్యారు. ఆ తర్వాత మళ్ళీ కొంచెం దూరం అయిన తర్వాత 2014 ఆ ప్రాంతానికి వచ్చేటప్పటికి మళ్ళీ కొంత గ్యాప్ ఏర్పడము, ముఖ్యంగా 2014 ఆ ప్రాంతానికి వచ్చేటప్పటికి జూనియర్ ఎన్టీఆర్కి వ్యక్తిగతంగా సన్నిహితులు ఒకటి రెండు సినిమాలు తీసినటువంటి వల్లభనేని వంశీ కానీ కొడాలి నానికి జూనియర్ ఎన్టీఆర్కి ఉండేటటువంటి వ్యక్తిగత సంబంధం చాలా బలమైనటువంటిది. జూనియర్ ఎన్టీఆర్ని ఎవరు పెద్దగా ఈ నందమూరి అభిమానులు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఓన్ చేసుకోలేనటువంటి దశలోనే కొడాలి నాని చేరదీసి చిన్న చిన్న టీనేజ్లో ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ని చేరదీసి ఆయనతో సినిమా తీయడం కానీ, లేదంటే ఎన్టీఆర్ స్మారకాన్ని లక్షల రూపాయల వ్యయంతో నిమ్మకూరులో నిర్మించడంలో కానీ, వీటన్నిటితోటి కొడాలి నాని అంటే ఇప్పటివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి కొడాలి నానితోటి చాలా అనుబంధం పెంచుకున్నాడు. అదే సమయంలో వల్లభనేని వంశీతో కూడా అనుబంధం పెంచుకున్నారు. వాళ్ళ ఒడిలో కాళ్ళు పెట్టి సేద తీరినటువంటి స్థాయి, అంటే అంతటి మిత్రత్వం వీళ్ళ మధ్య, వీళ్ళ ముగ్గురు మధ్య, కొడాలి నాని, వల్లభనేని వంశీ, జూనియర్ ఎన్టీఆర్ మధ్య ఉందని చెప్పాలి. తర్వాత అంటే కొడాలి నాని 2014 నుంచి తెలుగుదేశం పార్టీకి దూరం కావడము, చంద్రబాబు నాయుడికి టీడీపీకి ఒక ప్రధానమైనటువంటి ప్రత్యర్థిగా, శత్రువుగా మారిపోవడం అనేది చూసాము.
చంద్రబాబు నాయుడు మీద వ్యక్తిగత దూషణలతో చంద్రబాబు కుటుంబం మీద, నారా భువనేశ్వరి మీద, అంటే చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి మీద వ్యక్తిగతంగా దూషణలు చేసే స్థాయికి ఈ వల్లభనేని వంశీ కానీ కొడాలి నాని వెళ్ళిపోవడము, ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్కి వీళ్ళకు ఉండేటటువంటి అనుబంధం, అంటే ఈయనకి జూనియర్ ఎన్టీఆర్కి వీళ్ళిద్దరికీ ఉండేటటువంటి అనుబంధము పెద్దగా చర్చగా రావడము, ముఖ్యంగా నందమూరి కుటుంబ సభ్యులు కానీ ఇతరులు కానీ తెలుగుదేశం పార్టీ వర్గాలు కానీ కొడాలి నాని వల్లభనేని వంశీ చేస్తున్నటువంటి విమర్శలపైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతూ విమర్శలు చేసిన, ప్రతి విమర్శలు చేసిన సందర్భంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ ఈ ఇష్యూ తనది కాదు అన్నట్లుగా స్పందించడము, స్పందించిన ఒక్క సందర్భంలో కూడా మహిళల్ని గౌరవించాలి అన్నట్లుగా జనరల్ స్టేట్మెంట్ ఇవ్వడము, దాంతో జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీ ఓన్ చేసుకోవడం మానేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈయన చేరువయ్యాడు అనే భావన వ్యక్తమైంది. ఎందుకంటే ఈయనకు ఉండేటటువంటి ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ అయినటువంటి వల్లభనేని వంశీ, కొడాలి నాని, జూనియర్ ఎన్టీఆర్, ఈ ట్రయాంగిల్లో వీళ్ళ ముగ్గురు మధ్య ఉండేటటువంటి బంధంతో తెలుగుదేశం పార్టీ కొంచెం దూరం పెట్టింది. ఆయన కూడా తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకోవడానికి కానీ, తెలుగుదేశం పార్టీ ప్రచారాల్లో పాల్గొనడానికి కానీ, తెలుగుదేశం పార్టీ క్లిష్టమైనటువంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో దాని కేవలం నటుడే అన్నట్లుగా తెలుగుదేశం పార్టీతో తనకి ఎటువంటి సంబంధం లేనట్లుగా జూనియర్ ఎన్టీఆర్ వ్యవహరించడం కానీ ఇదంతా జరిగింది. ఓవరాల్గా ఈ నేపథ్యంలోనే Pawan Kalyan తెలుగుదేశం పొత్తు కుదుర్చుకోవడం, చేరువ కావడము, ఘనమైనటువంటి విజయం సాధించడం ఇవన్నీ చోటు చేసుకున్నాయి. ఇప్పుడు చూస్తే కనుక 6 ఏళ్ల తర్వాత, 6 ఏళ్లుగా జూనియర్ ఎన్టీఆర్ RRR అనేది రాజమౌళి అకౌంట్లోకి వెళ్తుంది. 6 ఏళ్ల తర్వాత ఇండివిజువల్గా నటించినటువంటి దేవర సినిమాకి ప్రమోషన్ విషయంలో మాత్రం ఈ దెబ్బ పడింది అనే చెప్తున్నారు. ఎందుకంటే నిజానికి సినిమా అనే దానికి మీడియాతోటి కానీ అభిమానులతోటి కానీ సంబంధం లేకుండా కూడా హిట్ అవుతాయి. ఎందుకంటే కథ బాగుండి మౌత్ టాక్ అనేది చాలా ప్రధానమైంది. మౌత్ టాక్ బాగుండి ప్రజల్లో ఆదరణ ఉండేటటువంటి కథ, కథనం బిగింపు ఉంటే కనుక మీడియా, ప్రధాన మీడియా కానీ సోషల్ మీడియా కానీ ప్రమోట్ చేయకపోయినా ప్రజల్లోనే మౌత్ టాక్ ద్వారా సినిమా హిట్ అవుతూ ఉంటుంది. అదే యావరేజ్ కానీ అయినటువంటి సినిమాకి మాత్రం మీడియా నుంచి సపోర్టు, ఫ్యాన్ బేస్ ఉన్నప్పుడు యావరేజ్ సినిమాను కూడా విస్తృతంగా ప్రచారం చేయడం ద్వారా హిట్ స్థాయికి చేరుస్తారు. అటువంటి సందర్భంలో ఫ్యాన్ బేస్ ఉపయోగపడుతుంది. ఈ సినిమా చూస్తే కనుక, దేవర సినిమా చూస్తే కనుక యావరేజ్ అనేటటువంటిది ఒక తటస్థమైనటువంటి వ్యూస్తో చూసేటటువంటి సమీక్షకుల అభిప్రాయంగా ఉంది. ఆ సినిమాలో వండర్ఫుల్ అంటే ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించడము, జూనియర్ ఎన్టీఆర్ నటనలో విశ్వరూపాన్ని చూపించడము, ఆయన వివిధ సందర్భాల్లో ఆయన హావభావాల వ్యక్తీకరణలో కానీ ఇవన్నీ చాలా ప్లస్ మార్కులుగా చెప్తున్నారు. కానీ కథ, కథనం అంటే నడిపినటువంటి తీరు, స్క్రీన్ ప్లే, క్యారెక్టర్స్ అంటే పాత్రల చిత్రీకరణ, ఎమోషన్స్ని పండించలేకపోవడము, ఇవన్నీ దర్శకుడి వైఫల్యాలు. ఈ దర్శకుడి వైఫల్యాలు అనేటటువంటి Jr NTR మీద పడ్డాయి. దాంతో ఈ సినిమాలో సంగీతం కానీ, అనిరుద్ధ సంగీతం కానీ, రత్నవేలు యొక్క ఫోటోగ్రఫీ కానీ అద్భుతంగా ఉన్నప్పటికీ, నటన Jr NTR నటన కానీ అద్భుతంగా ఉన్నప్పటికీ దర్శకుడు ఫెయిల్యూర్ అంటే చిత్రాన్ని నడిపినటువంటి తీరు, కథనంలో బిగింపు, ఎమోషన్స్ భావోద్వేగాలను పండించలేకపోవడం, ఇవన్నీ ఫెయిల్యూర్స్ కావడం వల్ల సినిమా యావరేజ్గా ఉంది అనేది భావన. కానీ సినిమా యావరేజ్గా ఉన్నప్పటికీ ఫ్లాప్ టాక్ తెచ్చుకుని ఈ సినిమా 500-600 కోట్లు రిలీజ్ అంటే మొదటి వారంలోనే వస్తుంది అనుకున్నది 300-350 కోట్లకే పరిమితం కావడము, తర్వాత తదుపరి కలెక్షన్లు ఇంకా పెద్దగా ఉండవనేటటువంటి భావన వ్యక్తం కావడం, వీటన్నిటి వెనుక తెలుగుదేశం పార్టీ నందమూరి అభిమానుల పాత్ర ఉంది అనే భావన వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఈ నిర్మాతలు కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతారు కనుక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో నెగిటివ్ రిమార్క్స్, నెగిటివ్ రివ్యూస్ రాకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు చాలా కాలం నుంచి. ఈనాడు నెంబర్ 1 పత్రిక అనేటువంటి ఈనాడులో కొంత పాజిటివ్గా రివ్యూ వచ్చింది. ఈ సినిమా అద్భుతమైనటువంటి అభిమానులకి చాలా కనువిందు చేసేటటువంటి సినిమా, చాలా బాగుంది అనేటటువంటి పాజిటివ్ రివ్యూని ఈనాడులో వచ్చింది. తర్వాత ఆంధ్రజ్యోతి యావరేజ్ అన్న స్థాయిలో రివ్యూ ఇచ్చింది. ఈ సినిమాలో కొన్ని ఫ్లాప్లు ఉన్నాయి, కొన్ని కొన్ని హిట్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని హిట్ చేసేటటువంటి అంశాలు, కొన్ని ఫ్లాప్ చేసేటటువంటి అంశాలు ఉన్నాయంటే ఆంధ్రజ్యోతి మీడియం రేంజ్లోనే రివ్యూ ఇచ్చింది. సాక్షి ఎలాగూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత సానుకూలత వ్యక్తం చేసేటటువంటి నటుడు అనే భావంతో పాజిటివ్ రివ్యూ ఇచ్చింది. ఇవి మెయిన్ స్ట్రీమ్ మీడియా. అలాగే 10 లక్షలు దాటినటువంటి సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి మెయిన్ స్ట్రీమ్ సోషల్ మీడియాను కూడా ఈ నిర్మాతలు కొంతవరకు మేనేజ్ చేసుకుని, అంటే అడ్వర్టైజ్మెంట్లు ఇతరత్ర రూపంలో ఉండడం వల్ల అవి కూడా పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. అయితే ఇప్పుడు సోషల్ మీడియా విజృంభించినటువంటి దశలో ఒక 30-40 మీడియం రేంజ్ అంటే 1,50,000, 2 లక్షలు, 3 లక్షలు ఉండేటటువంటి social media platforms, YouTube channels 30-40 వరకు పాజిటివ్ రివ్యూస్ ఇస్తే 300-400 వరకు సోషల్ మీడియాలో మీడియం రేంజ్ నుంచి ఉండేటటువంటి ఇతర సోషల్ మీడియా వర్గాలు మాత్రం నెగిటివ్ రివ్యూస్ ఇచ్చాయి. సినిమాలో ఉండేటటువంటి లోపాలని ఎత్తి చూపుతూ నెగిటివ్ రివ్యూస్ ఇచ్చాయి. ఈ సోషల్ మీడియాలో ఉండేటటువంటి 340, 400 ఛానల్ని ఎవరు రిస్ట్రిక్ట్ చేయడం కానీ నియంత్రించడం కానీ సాధ్యం కాదు. ఈ నేపథ్యంలో ఈ నెగిటివ్ రివ్యూస్ ఏవైతే వచ్చినాయో వాటిని విపరీతంగా కొన్ని లక్షల సంఖ్యలోనే ఈ అంటే తెలుగుదేశం పార్టీ వర్గాలు అంటే తెలుగుదేశం కార్యకర్తలు చాలామంది విస్తృతంగా ఉంటారు కనుక వాళ్ళంతా షేర్ చేయడము, నెగిటివ్ రివ్యూస్కి కామెంట్స్ చేయడము, తర్వాత ఇటు నందమూరి అభిమానులు అంటే balakrishna అభిమానులు కూడా వీటిని షేర్ చేయడము, ఇవన్నీ విస్తృతంగా ఆ ఫ్లాప్ టాక్ అనేది తెలుగు, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఆ అభిమానుల నుంచి ప్రేక్షకుల వైపు మళ్లించే దిశగా, అంటే ఈ సినిమా ఫ్లాప్ అయిపోయింది, 2000, 1500, 3000 పెట్టి కుటుంబ సమేతంగా చూడాల్సినంత అవసరం లేదు అనే ధోరణిలో మొదటి రోజు తర్వాత నుంచి రెండో రోజు నుంచి విస్తృతంగా నెగిటివ్ రివ్యూస్ షేర్ కావడం అనేది జరిగింది. దీంతో ఆ ప్రభావం పడి మొదటి 4-5 రోజులు 5 రోజుల్లోని 200 కోట్ల రూపాయలు తెలుగు రాష్ట్రాల్లో వస్తాయనుకున్న అంచనాలు 85 కోట్లకే పరిమితం కావడం అనేది జరిగింది. ఇది చాలా డ్రాబ్యాక్గానే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే సినిమాని నిజంగా సినిమా వాళ్ళలో సబ్జెక్ట్ ఉండి కథనం బాగుండి మంచి సబ్జెక్ట్ ఉంటే కనుక ఈ నెగిటివ్ రివ్యూస్ ప్రభావం కానీ, లేదంటే ఈ నందమూరి అభిమానులు టీడీపీ వర్గాలు ఏదైనా చెడు ప్రచారం చేసినా కానీ దాని ప్రభావం పడకపోను. కానీ సినిమాలో కేవలం Jr NTR నటన, ఫోటోగ్రఫీ, మ్యూజిక్ తప్ప కథనంలో పట్టులేకపోవడము, కథలో కొత్త అంశాలు లేకపోవడం, ప్రిడిక్టబుల్ స్క్రీన్ ప్లే అంటే ముందు ఏం జరగబోతుంది, ఈ సీన్లో ఏం జరుగుతుంది అనేది ప్రేక్షకులకు తెలిసిపోవడం, దీంతో సినిమాలో దర్శకుడి వైఫల్యం అనేది సినిమాని యావరేజ్గా నిలపడం. ఆ యావరేజ్గా నిలిపిన దాన్ని వీళ్ళంతా టీడీపీ అభిమానులు తర్వాత నందమూరి ఫ్యాన్స్ అని నెగిటివ్ ట్రెండ్లోకి తీసుకెళ్ళడంతో సినిమా కలెక్షన్ల పరంగా దెబ్బతింది, సినిమా ఫ్లాప్ ముద్రని వేయించుకుంది. ఎందుకంటే మనం చూసాము ఈ Jr NTR యొక్క నటన పరంగా అతను ఎంతటి ట్రాక్ రికార్డు ఉంటుందని. తర్వాత ఇతను ఇండివిజువల్గా అంటే నందమూరి ఫ్యాన్ బేస్ ఏదైతే ఎన్టీఆర్ నుంచి balakrishna నుంచి వచ్చిందో తన వరకు కొనసాగించుకుంటూ వచ్చి ఇప్పుడు ఇండివిజువల్గా తనకంటూ కొత్త ఫ్యాన్ బేస్ నిర్మించుకోవాలనేటటువంటి భావనలో ఉన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ మనం చూస్తే అల్లు అర్జున్ కూడా మెగా ఫ్యామిలీ నుంచి, నిజానికి అల్లు అర్జున్కి బేస్ కూడా ఎన్టీ అంటే మనకి చిరంజీవి నుంచి వచ్చింది. ఎందుకంటే మొదటి చిత్రాలు చూస్తే కనుక మా ఊరు పాలకొల్లు, మామయ్యది మొగల్తూరు అంటూ చిరంజీవి ఇమేజ్ని తనకి అడాప్ట్ చేసుకుంటూ చిరంజీవి అభిమానులు ఆకట్టుకుంటూ ఒక బేస్ అంటే మెగా బేస్ని నిర్మించుకుంటూనే తన ప్రస్థానాన్ని మొదలుపెట్టాడు అల్లు అర్జున్. ఈ రోజున సొంతంగా తన ప్రయత్నం తను చేసుకోవచ్చు. అయితే అల్లు అర్జున్కి ఉండేటటువంటి ఒకటి ఏంటంటే అల్లు అరవింద్ పెద్ద ప్రముఖ నిర్మాత కావడము, ఇండస్ట్రీలో బలమైనటువంటి పట్టు ఉండడం, అందువల్ల ఈ మెగా ఫ్యామిలీ నుంచి ఆయన కొంచెం దూరం అయినప్పటికీ ఆయనకుండే 30-40% అభిమానులు, ఇండివిజువల్ అభిమానులు తర్వాత పెంచుకోవడానికి కానీ ఇండస్ట్రీ పరంగా పెద్ద దెబ్బ తగలకుండా సేఫ్గానే జర్నీ చేయడానికి కానీ అల్లు అరవింద్కు ఉండేటటువంటి బ్యాక్గ్రౌండ్ అల్లు అర్జున్కి ఉపయోగపడుతుంది. కానీ జూనియర్ ఎన్టీఆర్కి ఎన్టీఆర్ లెగసీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బేసు, తర్వాత నందమూరి ఫ్యాన్స్ బేస్ అనేది చాలా కీలకం. ఈ వీళ్ళు కనుక ఓన్ చేసుకోకపోతే ఇండివిజువల్గా ఒంటరిగా మిగిలిపోయేటటువంటి అవకాశం జూనియర్ ఎన్టీఆర్కి ఉంటుంది. 1-2 సినిమాలు ఫ్లాప్ అయితేనే ఆయన్ని పక్కన పెట్టేసి సినిమా పరిశ్రమ పట్టించుకోనటువంటి స్థితి ఉంటుంది. అందువల్ల ఈ ఫ్యాన్ బేస్ని, నందమూరి ఫ్యాన్స్ బేస్ని, తెలుగుదేశం పార్టీ సపోర్ట్ బేస్ని కోల్పోతే కనుక 1-2 సినిమాలు ఫ్లాప్ అయితే Jr NTR యొక్క కెరియర్ మీద చాలా పెద్ద ప్రభావమే పడుతుందని చెప్పాలి. అదే ఫ్యాన్ బేస్ ఉంటే కనుక 1-2 సినిమాలు ఫ్లాప్ అయినా తనలో నటుడు ఉన్నారు కనుక మళ్ళీ నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. తెలుగు పరిశ్రమ కూడా ఆదరిస్తుంది. కానీ ఇండస్ట్రీలో నెపోటిజం అనేది చాలా పెద్దది. తర్వాత ఫ్యాన్ బేస్ అనేది, కుటుంబాల లెగసీ అనేది చాలా కీలకం. అందులోని ఇప్పుడు నందమూరి balakrishna కొడుకు మోక్షజ్ఞ రంగంలోకి వస్తున్న నేపథ్యంలో నందమూరి ఫ్యాన్ బేస్ని Jr NTR నుంచి దూరం చేసి balakrishna కొడుకు వైపు మళ్లించాలనేటటువంటి ప్రయత్నం కూడా జరుగుతున్నట్లుగా ఆ చిత్ర పరిశ్రమలో ప్రచారం జరుగుతుంది. ఏదేమైనా ఎన్టీఆర్లో, జూనియర్ ఎన్టీఆర్లో ఉన్న నటుడు తర్వాత మంచి కథలు ఎంచుకున్నప్పుడు ఆయన నిలబడే ఉంటాడు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రము జూనియర్ ఎన్టీఆర్ని తమకు సంబంధించినటువంటి వ్యక్తిగా చూడటం లేదు. నందమూరి అభిమానులు కూడా balakrishna ఎన్టీఆర్ నుంచి వచ్చినటువంటి లెగసీ కూడా జూనియర్ ఎన్టీఆర్ని దూరం చేస్తున్నట్లుగా ఈ నెగిటివ్ ట్రెండింగ్ ఏదైతే వైరల్ అవుతుందో షేర్స్ కానీ ఇతరత్ర కానీ ఈ దేవర మీద వచ్చినటువంటి రివ్యూస్ని చూస్తే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కనుక ఎవరు షేర్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి షేర్ అవుతున్నాయి, ఇన్ని లక్షలు ఎలా షేర్లు అయ్యాయి, ఇన్ని లక్షలు షేర్లు అవుతూ ఈ సినిమా యొక్క ప్రభావం మీద, రిజల్ట్ మీద ఎటువంటి ప్రభావం పడ్డాయి, ఇవన్నీ తెలిసిపోతున్నాయి. ఈ నేపథ్యంలో చూస్తే కనుక దేవరకి దేవర జూనియర్ ఎన్టీఆర్కి ముఖ్యంగా టీడీపీ నుంచి పడినటువంటి ముద్ర, టీడీపీ నుంచి పడినటువంటి బ్యాక్డ్రాప్ ఏదైతే టీడీపీ వ్యతిరేకత, నందమూరి ఫ్యాన్స్ వ్యతిరేకత అనేది దేవర రిజల్ట్ మీద ప్రభావం చూపించిందనే చెప్పాల్సి ఉంటుంది. ఒక మంచి నటుడు దేవర ఈ Jr NTR అయినప్పటికీ ఈయన చేసుకున్నటువంటి కొన్ని వైఫల్యాలు, అంటే వ్యక్తిగతంగా ఈయన గడిచినటువంటి 10 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీకి దూరం కావడము, ఈయనకు ఆప్తమిత్రులైనటువంటి కొడాలి నాని, వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి ఆగర్భ శత్రువులుగా ఆవిర్భవించి తీవ్రంగా వ్యక్తిగత శోషణలకు పాల్పడ్డము, వాళ్ళని కంట్రోల్ చేయడానికి కానీ కనీసం వాళ్ళ యొక్క ప్రవర్తనని ఖండించడానికి కానీ Jr NTR పూనుకోకుండా మౌనం వహిస్తూ వాళ్ళని ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శల్ని ఇతరత్ర దుష్ప్రచారాన్ని తాను మౌన ప్రేక్షకుడుగా ఉండిపోవడం, అంటే వాళ్ళని ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాను అన్నట్లుగా ఉండిపోవడము. దీన్ని తెలుగుదేశం కానీ నందమూరి ఫ్యాన్స్ కానీ Jr NTR వైసీపీకి అభిమానిగా ఉన్నాడు, ఈ కొడాలి నానికి వల్లభనేని వంశీకి చేస్తున్నటువంటి చెడు ప్రచారాన్ని ఆయన ఖండించడం లేదు అనేటటువంటి భావంతో రగిలిపోవడం, వీటన్నిటి యొక్క ఎఫెక్టు ఇప్పుడు దేవర మీద పడింది. రాజకీయంగా ఆ ఎఫెక్ట్ దేవర మీద పడింది. టాలీవుడ్ పరిశ్రమ తెలుగుదేశం పార్టీకి చాలా సన్నిహితంగా ఉంటుంది. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అంతంత మాత్రం సంబంధాలే ఉన్నాయి. కానీ టీడీపీకి మాత్రము టాలీవుడ్ పరిశ్రమతోటి చాలా బలమైనటువంటి బంధాలు ఉన్నాయి. అందువల్ల Jr NTR మరో 1-2 సినిమాల్లో కనుక ఫ్లాప్ అయితే ఆ కెరియర్ మీద చాలా పెద్ద ప్రభావం పడుతుంది. అందువల్ల ఈయన చేసినటువంటి ఆ లోపాలు ఏదైతే తన మిత్రులైనటువంటి వాళ్ళని కంట్రోల్ చేయలేకపోవడం, వైసీపీకి సానుకూలంగా ఉన్నాడనేటటువంటి భావన ఏర్పడేందుకు తాను దోహదం చేయడము, తెలుగుదేశం పార్టీ క్లిష్టమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు సందర్శించడం కానీ, ఆయన పరామర్శించడం కానీ, నారా భువనేశ్వరి మీద వైసీపీ చాలా పెద్ద ఎత్తున దాడి చేస్తున్నప్పుడు ఆయన ఖండిస్తూ, తీవ్రంగా ఖండిస్తూ ఆందోళన చేపట్టడం కానీ ఇలాంటివి ఏమీ చేయకపోవడం వల్ల ఆయన తెలుగుదేశానికి దూరమయ్యాడు, ఆ నందమూరి అభిమానులకి దూరమయ్యాడు, ఒంటరిగా మిగిలిపోయాడు. ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయినటువంటి స్థితిలో తనలో ఉన్నటువంటి నటుడి ద్వారా సామాన్య ప్రేక్షకులందరినీ విస్తృతంగా ఆకట్టుకోవడం ద్వారా మాత్రమే నిలదొక్కుకోగలడు. పరిశ్రమలో అతనికి ఎటువంటి సపోర్టు దొరకదు. ఎందుకంటే టీడీపీ చాలా ఎఫెక్టివ్ వింగ్ తోటి పనిచేస్తుంది ఈ పరిశ్రమ మీద. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే కనుక Jr NTR సినీ పరిశ్రమలో భవిష్యత్తులో ఒంటరిగానే పోరాటం చేయాల్సి వస్తుందనే మనం చెప్పాలి. దేవర నిజానికి దేవర ఫ్లాప్ అని చెప్పలేము. ఇప్పుడు వేసుకున్న అంచనాలు 700-800 కోట్లు, 1000 కోట్ల వరకు వస్తాయనుకున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఓవరాల్గా చూస్తే కనుక టోటల్ గ్రాస్ కలెక్షన్స్ 500 కోట్ల వరకు ఉండొచ్చు అని అంచనాలు వేస్తున్నారు. అది అంటే 500 కోట్ల వసూళ్ళు వస్తే కనుక దాదాపు 300 కోట్ల వరకు షేర్ ఉంటుంది ఆ నిర్మాతకి. అది సినిమాని గట్టెక్కించడానికి ఉపయోగపడుతుంది. కానీ హిట్ టాక్ మాత్రం వచ్చినట్లుగా కాదు. ఇటు తెలుగుదేశం పార్టీ వర్గాలు, నందమూరి ఫ్యాన్సు తమకు ఉండేటటువంటి భవిష్యత్ ప్రయోజనాలు, Jr NTR వల్ల ఎటువంటి లాభము లబ్ధి లేదు, తాము చెప్పినట్లు చేయటం లేదు, తమకి క్లిష్ట సమయంలో ఉపయోగపడలేదు అనే భావంతో దేవరాన్ని మాత్రము ఒక దెబ్బ కొట్టారు రాజకీయంగానే మనం అనుకోవచ్చు.